Mamatha Banerjee మొన్న ఒక ఎన్నికల సభలో మాట్లాడుతూ ఇస్కాన్, రామకృష్ణ మిషన్ మరియు భారత సేవాశ్రమ్ సంఘులపై దారుణమైన వ్యాఖ్యలు చేసింది. పూజ్య ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాద ఇస్కాన్ స్థాపిస్తే రామకృష్ణ మిషన్ని స్వామి వివేకానంద మరియు స్వామి ప్రణవానంద భారత సేవాశ్రమ సంఘ్ని స్థాపించారు. ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది హిందువులు ఈ సంస్థలతో సంబంధాలు కలిగి ఉన్నారు. దేశంలో ఉన్నటువంటి ఇస్లామిక్ చర్చి ఆధ్యాత్మిక సంస్థలు లాగా ఈ సంస్థలు ఏనాడు రాజకీయాల గురించి మాట్లాడవు. ఏ రాజకీయ నాయకుడికి బహిరంగ మద్దతు కూడా ప్రకటించవు. అయితే మమతా బెనర్జీ ఆ ఎన్నికల సభలో మాట్లాడుతూ తాను అందరినీ గుర్తుంచుకుంటానని, టీఎంసీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నందున ఒక ముఖ్య సాధువు గురించి, అంటే భారత్ సేవాశ్రమ సంఘ్ ముఖ్య గురువు గారు గురించి ఆమె బహిరంగంగా హెచ్చరించింది. దేశంలో ఎక్కడైనా వరదలు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఈ సంస్థ భక్తులు తమ ప్రాణాలను కూడా పణంగా పెట్టి ప్రజలకు సహాయం చేస్తారు అని భారత సేవాశ్రమ సంఘ్ గురించి ఆ ప్రాంతాల్లో సామాన్య ప్రజలందరికీ తెలుసు. అయితే మమతా బెనర్జీ ఆ సంస్థలపై ఆరోపణలు చేస్తూ అవి వాట్సాప్ గ్రూపుల ద్వారా బీజేపీకి ఓట్లు అడుగుతున్నాయి అని చెప్పి బహిరంగంగా తన కార్యకర్తలను రెచ్చగొట్టారు. ఎవరో సాధారణ రాజకీయ నాయకుడు ఇటువంటి ఆరోపణలు చేస్తే తేలిగ్గా తీసేయవచ్చు. కానీ ఆమె పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడవలసిన ముఖ్యమంత్రిగా ఆమె ఉన్నారు. నిజానికి ఆమె ఎప్పుడూ ఆ పని చేయరనుకోండి. అయితే ఇటువంటి ప్రకటనలు మమతా బెనర్జీ చేసినవి తన కార్యకర్తలను ఆ సంస్థలపై ఉసిగొల్పినట్లుగా ఉన్నాయి అనడంలో ఎలాంటి సంశయం లేదు. అయినా కూడా ఈ దేశంలో ప్రజలందరికీ తెలుసు, ప్రతి ఎన్నికల సమయంలోనూ మదరసాలలో, అలాగే ప్రార్థనల సమయంలో చాలా రాష్ట్రాల్లో, ముఖ్యంగా కేరళ, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో పాస్టర్సు, చర్చి అధినేతలు ఎవరికి ఓటు వేయాలి, ఎవరికి వేయకూడదు బహిరంగంగా ప్రకటనలు చేస్తూనే ఉన్నారు. అయినా కూడా ఇప్పుడు మమత బెదిరించినట్లుగా ఏ పార్టీ వారు కూడా ఇలా ఏ మత గురువుల్ని లేదా ఆధ్యాత్మిక సంస్థల గురువుల్ని బెదిరించడం జరగలేదు. బహుశా ఓటమి వస్తుందేమో అనే భయంతో, నిరాశ నిస్పృహలతో మమత ఈ దాడి చేసిందేమో తెలీదు. అయితే భారత సేవాశ్రమ సంఘ్ ఈ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోలేదు. ఆధారరహిత ఆరోపణలు చేస్తూ తమ సంస్థ ప్రతిష్టకు తీవ్ర నష్టం కలిగించింది అని ఆరోపిస్తూ 4 రోజుల్లోగా ఆరోపణలు ఉపసంహరించుకుని క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తూ మమతకు ఈ సంస్థ లీగల్ నోటీసులు పంపించింది. మరోవైపు కొందరు తుపాకులు, కత్తులు, కర్రలు పట్టుకుని రామకృష్ణ మిషన్ ఆశ్రమంపై ఈరోజు తెల్లవారుజామున 3 గంటల సమయంలో దాడి చేసి అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ని కొట్టి ఫర్నిచర్, సీసీటీవీ కెమెరాలు వంటి వాటిని ధ్వంసం చేసి గురువులపై కూడా భౌతిక దాడి చేసి గాయపరిచి వాళ్ళందరి మొబైల్ ఫోన్లు పట్టుకుపోయారు. ఈ దాడిపై రామకృష్ణ మిషన్ వాళ్ళు ఈరోజు పోలీస్ కంప్లైంట్ చేశారు. తన మాటలపై నలువైపుల నుంచి తీవ్ర విమర్శలు రావడంతో తన మాటలు ఎక్కడ బూమరాంగ్ అయి తనకే నష్టం కలిగిస్తాయేమో అని భయపడిన మమత మళ్ళీ ఈరోజు ఒక వివరణ ఇచ్చుకుంది. తనకు ఆ సంస్థలు అంటే విపరీతమైనటువంటి గౌరవం ఉంది అని, వాటి సేవా కార్యక్రమాల గురించి తెలుసు అని, ఆ సంస్థలను కించపరిచే ఉద్దేశం తనకు లేదు అని చెప్పుకొచ్చింది కవరింగ్ చేసుకుంటూ. నిజానికి ఇది అలా చెప్పడం కూడా దేని ఫలితం అంటే హిందువుల చైతన్య ఫలితం. హిందువులందరికీ ఇది అర్థమైతే చాలు. సంఘటనే హిందువుల బలం. ఎవరిని విమర్శించనక్కర్లేదు, హిందువులు ఎవరిని విమర్శించనక్కర్లేదు, ఎవరిపైన భౌతిక దాడులు చేయనవసరం లేదు. కానీ తమపై జరిగేటటువంటి దాడుల్ని ప్రతిఘటించేలాగా సంఘటిత శక్తి ప్రదర్శిస్తే చాలు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఓటే ఆయుధం. దాన్ని సక్రమంగా ఉపయోగిస్తూ ఉంటే ఈ సెక్యులర్ రాజకీయ నాయకులు ఈ మైనారిటీ ఓట్ల కక్కుర్తితో మైనారిటీలకు అలాగే మెజారిటీలకు మధ్య విభజన రాజకీయాలు చేస్తూ పబ్బం గడుపుకోకుండా చేయొచ్చు. అలాగే హిందూ ధర్మాన్ని హేళన చేయడానికి భయపడి వారి వెనకాల తోకలు ఆడిస్తూ తిరిగేలాగా కూడా చేయవచ్చు. ఈ అభిప్రాయాన్ని చాడా శాస్త్రి గారు మనకు అందించడం జరిగింది. మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.